ఎట్టకేలకు వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పేశారు, రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నాం ఏంటి అనేది. జూలై నుంచి రైతు భరోసా, పంట వేసిన వారికే సాయం, కౌలుదారులు అఫిడవిట్లు తీసుకుంటేనే అర్హత, ఆరు నూరైన రుణమాఫీ ఖాయం, నకిలీ విత్తనాలు నమ్మితే జైలు, అమ్మితే జైలుకే. సో శాసనసభ ఎన్నికల సందర్భంగా తాము ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని, వాటిని ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేశారు. వానాకాలం సీజన్ నుంచే పంట సాగు వేసే వారందరికీ కూడా రైతు భరోసా అమలు చేయాలన్నామని, జూలైలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం అందుతుందని చెప్పారు. రైతుల నుంచి అఫిడవిట్ తీసుకుంటేనే అంటే కౌలుదారులకు భరోసా సాయం అందిస్తామని చెప్పారు. పంద్రా ఆగస్టులోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ కూడా జరుగుతుందని చెప్పారు. ముఖ్యంగా రైతు భరోసా గురించి మనం మాట్లాడుకుందాం. రైతు భరోసా అనేది మనం చూసుకుంటే ఈసారి చాలా మెలికలు అయితే పెట్టడం జరిగిందనమాట. గతంలో భూమి ఉంటే సరిపోయేది, భూమి ఉంటే చాలు వారికి అయితే వేసేవారు. ఇప్పుడు అలా కాదు, పంట వేసిన వారికి మాత్రమే రైతు భరోసా అంటున్నారంటే మీరు ఖచ్చితంగా పంట సంబంధించి నమోదు కార్యక్రమం అనేది మీ గ్రామం కావచ్చు, పట్టణం కావచ్చు, అక్కడైతే నమోదు అయితే చేసుకుంటారన్నమాట. మీ భూమిలో మీరు పంట వేస్తేనే మీకు రైతు భరోసా అయితే వస్తుంది, లేకపోతే రాదు. ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో చూడాలి మరి ప్రభుత్వం మీద రైతులు ఏ విధంగా మరి అంత వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారనేది అయితే మనకి తొందరలోనే తెలుస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.